అందరికీ నమస్తే. ఈరోజు నేను మినప సున్నుండలు చూపిస్తాను. చూడండి ఎంత నీకు ఎంత బాగా వచ్చినాయో. వీటిని మనం పండు ముసలి వాళ్ళు కూడా తినచ్చు, అంత బాగా ఉంటాయి. నోట్లోకి వేసుకుంటే అలాగే కరిగిపోతాయి, అంత బాగా ఉంటాయి. మరి మీరు కూడా ఇలాగ నచ్చితే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇలాగ మనం చేసి పెట్టుకున్నామంటే ఒక వారం పది రోజుల వరకు అయినా కూడా నిల్వ ఉంటాయి మనకి ఈజీగా. మరి ఈ మినప సున్నుండలు చేయడానికి నేనైతే ఇంట్లోనే మినపప్పుని మిక్సీ పట్టుకున్నానండి. మనకు కావలసినంత మిక్సీ పట్టుకున్నా. ఇప్పుడు ఆ మినప్పిండి చూడండి, ఈ కప్పుతో ఒక రెండు కప్పులు వేసుకుంటాను. మరి కావాలంటే మిషన్కైనా వేయించుకోవచ్చు. అలాగే అదే కప్పుతో అరకప్పు వరకు నెయ్యి. ఈ నెయ్యి కూడా నేను ఇంట్లో చేసినటువంటి నెయ్యితోనే ఇప్పుడు చేసి చూపిస్తున్నాను మీకు. అలాగే ఒట్టి మినప్పప్పు మాత్రమే వేసామంటే మనకి పంటకి అతుక్కుంటుంది కాబట్టి అందుకోసం ఒక రెండు స్పూన్ల వరకు బియ్యం పిండి బియ్యం పిండి వేసి ఇప్పుడు మనము ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టుకొని అంతా మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఈ మినప్పిండి నేను ఇంట్లోనే ఆడించుకున్నానని చెప్తున్నాను కదా, అందుకోసమే చూడండి మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా వచ్చింది నాకు. ఇది ఫ్లేమ్ అంతా లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం మంచి వాసన వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ప్యాన్ కూడా మందంగా ఉంది కాబట్టి మనకి త్వరగా అడుగు మాడుతుంది. అందుకోసమే ఇలాగ కంటిన్యూగా కలుపుతూ మనం ఈ పిండి మొత్తం బాగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై చేయడానికి కనీసం అంటే ఒక పది నిమిషాలు పడుతుందండి లో ఫ్లేమ్లో. మీరు కావాలంటే మినప్పప్పునే మనం ఫ్రై చేసుకొని చేసుకోవచ్చు, కానీ అలా చేసేదానికంటే కూడా ఒక్కసారి ఇలాగ చేయండి. మీరు రెగ్యులర్గా అలాగే చేస్తూ అంటారు కదా, ఒక్కసారి ఇలాగ పిండి మిక్సీ పట్టుకొని పిండిని మనం ఫ్రై చేసుకొని చేయండి, ఎంత బాగా ఉంటుందో మీకే తెలుస్తుంది. ముసలి వాళ్ళు కూడా ఈజీగా తినేయచ్చు ఇలాగ చేసుకున్నామంటే. పిల్లలు తినచ్చు, పెద్దలు తినచ్చు, అందరూ తినచ్చు. అండ్ ఇలాగే మనం కంటిన్యూగా కలుపుతూనే ఉండాలి మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు. అడుగున త్వరగా మాడుతుంది, నల్లబడుతుంది, అందుకోసమే కంటిన్యూగా ఇలాగ కలుపుతూ ఉండాలి. ఇప్పుడు నాకైతే కరెక్ట్గా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు పూర్తిగా స్టవ్ ఆఫ్ చేసి, స్టవ్ ఆపేసినా కూడా ఒక రెండు మూడు నిమిషాలు ఇలాగే కలుపుకోవాలి. ఎందుకంటే ప్యాన్ మందంగా ఉంటుంది కాబట్టి ఆ మందానికి ఆ వేడికి ఇంకా బాగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు చూడండి, ఇలాగ ఫ్రై అయిన తర్వాత పూర్తిగా చల్లార్చుకోవాలి. ఈలోగా నేను ఒక కప్పు బెల్లం తీసుకున్నాను, అలాగే మూడు ఇలాచి అది మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇది మనకి పిండి పూర్తిగా చల్లారిన తర్వాత ఈ బెల్లం మిక్సీలోకి వేసేసుకోవాలి. ఇంకా నేను ఒక కప్పు మాత్రమే బెల్లం వేసుకున్నాను కదా, ఎందుకంటే ఇది బెల్లం బరకగా ఉంది, అందుకోసం ఒక కప్పు ముందుగా వేసుకున్నాను. మొత్తం అంతా పిండి వేసేసుకోవాలి.
ఇప్పుడు మనం ఒకసారి మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, ఇలాగా వచ్చింది. ఇప్పుడు మీరు ఒకసారి టేస్ట్ చూడండి, మనకి స్వీట్ ఎంత వేసుకుంటే సరిపోతుంది అని. నేను ఒకసారి టేస్ట్ చేసిన తర్వాత ఇంకొక అరకప్పు వరకు తురిమిన బెల్లం వేసుకున్నాను. అంటే రెండు కప్పులు పిండికి ఒకటిన్నర కప్పు నేను బెల్లం వేసుకొని ఇలాగ మిక్సీ పట్టేసుకున్నా. చూడండి, కరెక్ట్గా సరిపోయింది. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఇప్పుడు మనం లడ్డూలు చుట్టుకోవచ్చు. లేదా నీకు ఒకవేళ లడ్డూలాగా వద్దు అనుకుంటే బర్ఫీ లాగైనా కూడా కట్ చేసుకోవచ్చు. ఇంకా కొద్దిగా నెయ్యి వేసుకొని మనకి బాగా కలిపేసుకొని కావాలంటే ఒక బర్ఫీ లాగా అయినా కూడా కట్ చేసుకొని ఇవ్వచ్చు పిల్లలకైనా పెద్దలకైనా కూడా. అంతా ఒక్కసారి బాగా కలిపేసుకొని మనము లడ్డూలు చుట్టుకోవడమే. లడ్డూలు చుట్టుకోవడానికి కూడా బాగా వచ్చేస్తుంది. చూడండి, ఒకవేళ నీకు ఇలాగ రాలేదు అనుకుంటే కొద్దిగా నెయ్యి వేసుకోండి, లేదనుకుంటే పాలైనా వేసుకోవచ్చు. కానీ నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. నేను వేసినటువంటి నెయ్యికి అలాగే బెల్లానికి అంతా కూడా కరెక్ట్గా సరిపోయింది. స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోయింది. నీకు ఏ సైజులో కావాలి అనుకుంటే ఏ సైజులో కావాలన్నా ఏ షేప్లో కావాలన్నా కూడా లడ్డూలు ఈజీగా చుట్టేసుకోవచ్చు. ఇవి హెల్త్కి కూడా చాలా మంచిది కదా మినప్పప్పు. మరి తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. మనం ఇలాగ చేసి పెట్టినామంటే పిల్లలకి లేదా పెద్దలు ఎవరికైనా కూడా రోజు ఒకటి తీసుకున్నా కూడా చాలు. మనకి మనకు కావాల్సినటువంటి ఎనర్జీ అనేటువంటిది కంపల్సరీగా వస్తుంది. ఇక్కడ బెల్లము అలాగే మినప్పప్పు అన్నీ కూడా ఆరోగ్యానికి మంచివే. రెడీ అయిపోయినాయండి. ఇవన్నీ ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఇవి మనకు యాక్చువల్గా అయితే పదహైదు ఇరవై రోజుల వరకు కూడా ఉంటాయి. కానీ మనం చేసేటువంటి కొన్ని కాబట్టి ఒక వారం రోజులైనా కూడా నిల్వ ఉంచుకోవచ్చు. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.